అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో భూమి లేని వారందరికీ కూడా మనకు ఇరవై వేల రూపాయలు అయితే వేస్తారండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఆయన ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా భూములను రైతులే కాకుండా భూమి లేనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే భూమి లేని రైతులు, భూమి ఉన్న రైతులు భూములను సాగు చేస్తూ ఉంటే అటువంటి వారందరికీ కూడా సీసీఆర్సీ కార్డులు అనేటివి జారీ చేసి, అంటే కౌలు రైతు గుర్తింపు పత్రాలు గతంలో చాలామంది కౌలుకు చేసే వాళ్ళకైతే తెలుస్తుంటుంది. ఇప్పుడు కొత్తగా కౌలుకు చేస్తున్న వారందరూ కూడా మీ యొక్క భూమి యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు జిరాక్సు, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతా జిరాక్సు, ఆధార్ కార్డు జిరాక్స్ ఎత్తుకుని మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా విఆర్ఓ గారి లాగిన్ ద్వారా మీరు ఈ కౌలు రైతు కార్డు అనేది తీసుకోవచ్చు. ఈ కౌలు రైతు కార్డు అనేది మీరు తీసుకుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా సంవత్సరానికి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు అయితే జమ అవుతుందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులను కూడా జమ చేయబోతున్నారు. ఇక త్వరలోనే ఆ డబ్బులు కూడా జమ అవుతుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.